Hi everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి రవ్వ లడ్డు చేస్తున్నాను. ఈ రవ్వ లడ్డు చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా భలే ఉందండి. 2-3 డేస్ అని ఇలాగే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే కొలతలతో చేయండి, పక్కా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది గట్టిగా అయితే వస్తాయి లడ్డూలు చేయడం, కానీ ఈ కొలతలతో చేసి చూడండి ఒకసారి. ఇంట్లో మనం ఎప్పుడైనా పూజలు చేసినప్పుడు కొబ్బరికాయలు అనేది కొడుతూ ఉంటాం కదండి. ఆ కొబ్బరిని ఇలా కూరల్లో కానీ లేకపోతే ఇలా లడ్డు కానీ చేసి పెడితే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ రవ్వ లడ్డు అయితే చేసి చాలా రోజులైతే అయింది. ఆ రోజులే కాదు సంవత్సరాలు అవ్వచ్చు. ఎందుకంటే ఎప్పుడు చిన్నప్పుడైతే తిన్నాను, మళ్ళీ ఇప్పుడు అయితే చేస్తున్నాను నేను. ఇంకా కొబ్బరి ఇలా తురమకుండా, అమ్మమ్మ ఉన్నప్పుడైతే కొబ్బరి పీట ఉండేదండి, తురిమేది. చక్కగా కింద కూర్చుని కొబ్బరి చిప్పలన్న ఇలా తురిమే వాళ్ళం. చాలా హ్యాపీగా చాలా సరదాగా భలే అనిపించేది. ఇప్పుడు తురిమే పీటలు అలాంటివి ఏం లేవు కాబట్టి మిక్సీ అయితే పట్టేశాను. కొబ్బరిని అయితే ఇలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాణీ వేసుకుని ఒక 5-6 స్పూన్లు నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి వేసుకున్నాక ఇందులోనే జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు మన ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే అదైతే వేయించుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. వేయించుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా వచ్చినాయి కదండి. ఇంకా తీసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. అందులోనే ఒక గ్లాస్ బొంబాయి రవ్వ అండి. అదే మనం ఉప్మా చేస్తాం కదండి బొంబాయి రవ్వ, ఆ బొంబాయి రవ్వని ఒక గ్లాస్ అయితే వేసుకుని ఇలా వేయించుకోవాలండి. బొంబాయి రవ్వని మనం సిమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది రవ్వ అనేది. ఈ రవ్వ వేగేటప్పుడు మనకి జీడిపప్పు వేయించిన స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్ అయితే వస్తుందండి. అలా స్మెల్ వచ్చినప్పుడు ఇంకా మనం కొబ్బరి అనేది వేసేసుకోవచ్చు. ఇలా నేను చేసిన విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది లడ్డు అనేది. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది అయితే లడ్డూలు గట్టిగా ఉన్నాయి అని అంటారు, కానీ నేను చేసిన పక్కా కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రవ్వ వేయించిన దాన్ని బట్టి లడ్డు అనేది టేస్ట్ అనేది ఉంటుందండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. వేయించుకున్న తర్వాత ఇందులోనే మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా కొబ్బరి అదే గ్లాస్, మనం ఏ గ్లాస్ అయితే రవ్వ అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో పంచదార అనేది ముప్పావు గ్లాస్ తీసుకోండి. షుగర్ తక్కువ తింటాము అనుకునే వాళ్ళైతే ఒక హాఫ్ గ్లాస్ అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇలా మూడింటిని ఒకసారి మొత్తం అంతా చక్కగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక 2-3 ఇలాచీలు అండి. ఇలాచీలు ఇలా దంచుకుని చక్కగా వేయించుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఇలాచీ. ఇలాచీ వేసిన తర్వాత అందులోనే కొద్దిగా మనం జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు కూడా వేయించుకుని కూడా అందులో వేసేసుకుని ఇలా లడ్డూలాగా చుట్టుకుంటే మనకి రవ్వ లడ్డు అనేది రెడీ అయిపోతుంది. నాకైతే ఒక 15-16 అయితే వచ్చినాయండి లడ్డూలు. 2-3 డేస్ అయితే తిన్నాం మేము. చాలా జ్యూసీగా మెత్తగా సేమ్ అలాగే ఉందండి. ఫస్ట్ రోజు ఎలా చేశానో అలాగే అంతే టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది నాకైతే కన్ఫామ్గా అయితే కామెంట్ చేయండి, ఓకేనా? పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చే టైం అయింది.
బాగుందా? తిను, నీకే తిను. బాగుందా? ఫస్ట్ టైం కదా తింటావు నువ్వు.
నేను లడ్డూలు చేసేలోపు పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చారండి. ఇంకా స్కూల్ నుంచి రాగానే స్నానాలు చేపించి ఇద్దరికైతే ఇచ్చాను. మా జున్ను అయితే హాఫ్ తింది, కానీ ఈ మా చిన్న పాప అయితే కొంచెం అయితే కొంచెం టేస్ట్ చేసింది, అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.